Welcome to Ekashila News. హన్మకొండలో జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోరూమ్ ను జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జోయాలుక్కాస్ వైభవానికి, కళాత్మకతతో పాటు ఆభరణ ప్రియులకు వజ్రాలు మొదలైన ఆభరణాల స్వీకరణకు జోయాలుక్కాస్ ఒక భాండాగారమని తెలిపారు. Joyalukkas Brilliance diamond jewellery showroom ప్రారంభం. హన్మకొండలోని జోయాలుక్కాస్ లో బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోరూమ్ ను జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ శుక్రవారం ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జోయాలుక్కాస్ వైభవానికి, కళాత్మకతతో పాటు ఆభరణ ప్రియులకు వజ్రాలు, విలువైన ఆభరణాల స్వీకరణకు జోయాలుక్కాస్ ఒక భాండాగారమని ఆయన పేర్కొన్నారు. ఈ షోరూం వరంగల్లో ఎల్లప్పుడూ అద్భుతమైన ఆభరణాలకు కేంద్ర బిందువుగా నిలుస్తుందన్నారు. బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ నిర్వహించిన మోడల్ షో ద్వారా సౌందర్యాన్ని ప్రతిబింబించే ప్రదర్శనకు ప్రదర్శించామని ఆయన వివరించారు. ప్రత్యేక లాంచ్ ఆఫర్ కింద కొనుగోలుదారులకు బంగారం, కట్ చేయబడిన, కట్ చేయని వజ్రాలు, విలువైన రత్నాలు, ప్లాటినం, వెండి నగలపై మేకింగ్ ఛార్జీలు విఏపై యాభై శాతం తగ్గింపు ఉంటుందని, ప్రతి కొనుగోలుతో ఒక నిర్ధారిత బహుమతిని కూడా వినియోగదారులు తీసుకువెళ్లవచ్చునని ఆయన వెల్లడించారు. ఈ ఆఫర్ అక్టోబర్ ఐదవ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
ప్రెస్టేజియస్ బ్రిలియన్స్ షో అనేది మన వరంగల్ జోయాలుక్కాస్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మన జాలి జోయాలుక్కాస్ యొక్క ఒక యూనిక్ షో అనేది అనమాట. ఎందుకంటే ఈ షోలో మనకి వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్నీ ఒకే షోరూంలో మనం డిస్ప్లే కమ్ సేల్ అనేది చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఆర్నమెంటు ఏంటంటే మనకి ఒక ఏదో ఒక అవార్డు గెలుచుకున్న ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్నమెంట్స్ అన్నీ ఇక్కడ మన designs, every design light weight దగ్గర నుంచి ఆ హై వెయిట్ వరకు ఉన్న అన్ని కలెక్షన్స్ అనేవి ఇక్కడ మనకి ఉండడం జరిగింది. ఈ కలెక్షన్స్ అనేవి మనకి ఏంటంటే బ్రైడల్ సెట్స్ కానీ, ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్కి సంబంధించి బ్రైడల్ సెట్స్ కానీ, లేకపోతే యంగ్ జనరేషన్కి సంబంధించింది కానీ, లేకపోతే ఓల్డ్ జనరేషన్కి సంబంధించింది కానీ, లేదంటే చిల్డ్రన్కి సంబంధించింది కానీ, అన్ని ఆర్నమెంట్స్ మినిమం కాస్ట్ నుంచి హై రేంజ్ కాస్ట్ వరకు అన్నీ మనకి అవైలబిలిటీలో ఉండడం జరిగింది. సో ఈ ఆఫర్ అనేది ఇక్కడ మెయిన్ మనం కండక్ట్ చేయడం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అంటే సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి అక్టోబర్ ఫిఫ్త్ వరకు. సో మనకి ఈ ఆఫర్ ద్వారా మనకి ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఎవ్రీ పర్చేస్కి మనకి ఏదైతే మనం పర్చేస్ చేస్తామో దాని మీద మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది మనకి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మన జోయాలుక్కాస్ అనేది present world wide one seventy seven showrooms అనేది లెవెన్ కంట్రీస్లో ఉండడం జరిగింది. విత్ ఇన్ కపుల్ ఆఫ్ మంత్స్లో ఏంటంటే మనకి టూ హండ్రెడ్ మైల్ స్టోన్ అనేది మనం రీచ్ అవ్వడం జరుగుతుంది థర్టీన్ కంట్రీస్లో. మన ఇండియాలో వచ్చేసరికి వన్ నాట్ సెవెన్ షోరూమ్స్ అనేవి ఉన్నాయి. సో ఇంకా మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో కూడా కొన్ని షోరూమ్స్ అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ వరంగల్లో ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏంటంటే, మనకి లాస్ట్ మన జాయిల్గా ఇక్కడ జోయాలుక్కాస్ జ్యువెలరీ పెట్టిన దగ్గర నుంచి మన కస్టమర్ ఏదైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ ద్వారా మనము ఈ ప్రజ ప్ర- ప్రత్యేకంగా ఈ బ్రిలియన్స్ షో అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. సో మా కోరిక మన్నించి వచ్చిన ప్రేక్ష మా ఇక్కడ కస్టమర్స్కి, మా మీడియా మిత్రులందరికీ మా తరపు నుంచి, మా సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Hello, I'm oldest customer of this Joyalukkas. బాబు పెళ్ళి ఉంది కాబట్టి మేము కూడా షాపింగ్ చేయడానికి వచ్చినాము. కోయిన్సిడెన్స్ ఈరోజు ఇక్కడ ఆ, వీళ్ళ ఆఫర్స్ ఉన్నవి ఈరోజు. ఆ, మేము we are taking advantage of that. అటువంటి ఆఫర్స్ని మజూరీ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అన్కట్ డైమండ్ మీద ఫర్ ఎవ్రీ వన్ ల్యాక్కి వన్ గ్రామ్ గోల్డ్ ఫ్రీ ఉంది. Taking advantage of the scheme మేము ఈరోజు ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చినాము. ఆ, మేము ఈ ఆర్గనైజేషన్స్తో ఈ ఆర్గనైజేషన్తో చాలా రోజుల నుంచి మాకు అనుబంధం ఉంది. మేము oldest customer of this Joyalukkas. Thank you.